హాయ్ friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను ఫైవ్ ఇయర్స్ పాపది, అంటే ఫైవ్ నుండి ఎయిట్ ఇయర్స్ పాపకు వచ్చేలా సైజు కొంచెం పెద్ద సైజు నేను స్టిచ్ చేస్తున్నానండి. ఇది స్టార్టింగ్ నుండి చూపిద్దాం అనుకున్నాను, కానీ కస్టమర్ వచ్చారండి. వాళ్ళతో మాట్లాడుకుంటూ నేను ఫస్ట్ అయితే మెజర్మెంట్ చేశాను. వాళ్ళు వెళ్ళిన తర్వాత వీడియో షూట్ చేస్తున్నాను. ఇది ముందుగా హైట్ వచ్చేసి అయితే వాళ్ళకు ఫోర్టీన్ తీసుకుంటున్నానండి. ఫోర్టీన్ అంటే ప్లస్ పైన హాఫ్ ఇంచ్ కింద హాఫ్ ఇంచ్ విత్ ఖర్చుతోటి ఫిఫ్టీన్ ఇంచ్ తీసుకున్నాను. తర్వాత మళ్ళీ షోల్డర్ వచ్చేసి సిక్స్ ఇంచ్ తీసుకున్నాను. మళ్ళీ చెస్ట్ వచ్చేసి వీళ్ళకు ఇక్కడ మిడిల్లో కూడా మనకు టెక్స్ అనేది పోతుంది కాబట్టి కొంచెం ఎక్స్ట్రానే తీసుకోవాల్సి వస్తుంది. వాళ్ళకు యాక్చువల్లీ ట్వంటీ ఫైవ్ ఉంటుందండి ఫైవ్ ఇయర్స్ పిల్లలకు నడుము, కానీ నేను విత్ ఖర్చుతోటి నైన్ అండ్ హాఫ్ అయితే తీసుకుంటున్నాను. చెస్ట్కు అండ్ కింద నడుము దగ్గర మొత్తం కలిపి ఓవరాల్గా అయితే కొంచెం ఇది బ్లౌజ్ లాగా టైట్గా ఉండదు, షర్ట్ టైప్లో లూజ్గా ఉంటుంది కాబట్టి మొత్తము విత్ ఖర్చుతోటి నైన్ అండ్ హాఫ్ అయితే తీసుకున్నానండి. తర్వాత మనం ఏదైతే షోల్డర్ తీసుకున్నామో సిక్స్ ఇంచెస్కు ఫుల్ షోల్డరు, అక్కడ పైన కొంచెం అయితే చంక సైడు కొంచెం ముప్పావు ఇంచ్ అయితే క్రాస్గా తీసుకోవాలి. దాన్ని వదిలిపెట్టి మళ్ళీ సేమ్ మన షోల్డర్ ఎంత తీసుకున్నామో అంతే తీసుకోవాలన్నట్టు పొడవు, చంక పొడవు చిన్నగా అక్కడ వన్ ఇంచ్ తోటి మార్కు ఆ కార్నర్లో చేసుకొని దాన్ని ఈ విధంగా అయితే క్రాస్ కొట్టేయాలి. తర్వాత నెక్ చూసుకుంటే రెండు పావు తీసుకున్నానండి వెడల్పు, నెక్ వెడల్పు. నెక్ పొడవు వచ్చేసి ముప్పావు ఇంచెస్ తీసుకున్నాను. ఇది బ్యాక్ ఇది బ్యాక్ పార్ట్ కిందకి అయితే వస్తుందండి. తర్వాత నేను కటింగ్ చేస్తున్నాను దీన్ని. friends, video నచ్చినట్లయితే లైక్ చేయండి friends, ఎంకరేజ్ చేయండి. ఇంకా మరెన్నో మంచి మంచి డిజైనర్ బ్లౌజ్తో ముందుకు వస్తాను. నేను ఇంత బిజీగా ఉండి కూడా వీడియోస్ షూట్ చేయడానికి ట్రై చేస్తున్నాను. మీరు ఎంకరేజ్ చేస్తే నేను ఇంకా నాలో ఏం లోపం ఉందనేది మీరు వీడియోలో వీడియోలో ఏ లోపం ఉందనేది మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తే నేను దాన్ని ఇంకో మీదట లేకుండా చూసుకుంటూ నేను వీడియోస్ చేస్తుంటాను. ఓకేనా friends? ఈ విధంగా అయితే బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ బేస్గానే ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుంటామండి. ముందుగా అయితే ఇది లైనింగ్ని వాష్ చేసాం కదా, మనకు హెచ్చు తగ్గులు అనేది వస్తుంది ఎంత ఐరన్ చేసుకున్నా కానీ. ఆ ఎడ్జెస్ అనేది మనకు సమానంగా ఉండేటట్టు చూసుకోవాలి, కింద పైన అనేది. దానికైతే ఒకటి స్ట్రైట్ లైన్ అయితే ఒకటి కొట్టుకుంటున్నాను ముందుగా అయితే. తర్వాత ఒక టూ ఇంచెస్ వెడల్పుతో అయితే ఇంకా మార్క్ చేసుకుంటున్నాను. మనం ఏదైతే అక్కడక్కడ టూ ఇంచెస్ మార్క్ డాట్స్ పెట్టామో వాటిని కలుపుతూ లైన్ అయితే స్ట్రైట్ లైన్ కొట్టుకుంటున్నాను. తర్వాత మనం బ్యాక్ పార్ట్ ఏదైతే తీసుకున్నాం కట్ చేసామో దాన్ని అక్కడ నుండి మనం పెట్టుకోవాలి. వీడియోలో చూపించినట్టు టూ ఇంచెస్గా మనము మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ నుండి తీసుకోవాలి. తర్వాత యాజ్ టీజ్ మనం బ్యాక్ పార్ట్ అయితే ఏ విధంగా ఉందో దానికి మొత్తం లైన్ మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఎక్కడ ఎక్కువ తక్కువ అనేది లేదండి, ఒక టూ ఇంచెస్ మాత్రం ఫ్రంట్ నెక్ సైడ్ ఎక్స్ట్రా ఉంటుంది అంతే. తర్వాత మనకు నెక్ వెడల్పు అనేది కూడా అక్కడ చూసుకోవాలి. నెక్ వెడల్పు రెండు బావు తీసుకున్నాం కదా, నెక్ పొడవు వచ్చేసి రెండు బావే తీసుకోవాలండి. మనం నెక్ వెడల్పు ఎంత పెడుతున్నామో నెక్ పొడవు కూడా అంత పెట్టుకోవాలి. రెండు బావు దగ్గర మార్క్ చేసుకొని బ్యాక్ పార్ట్ని పైకని అక్కడ రెండు బావుకి ఇంచెస్కి అయితే పెడుతున్నాను పొడవు. తర్వాత దాన్ని క్రాస్గా రౌండ్ షేప్ ఇచ్చేటట్టు తిప్పుకోవాలండి. తర్వాత మనం ఏదైతే టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా దాని లెవెల్గా అయితే స్ట్రైట్గా మార్క్ చేసుకున్నాను. తర్వాత బ్యాక్ పార్ట్ తీసి కట్ చేస్తున్నాను చూడండి. మనం ఆ ఎక్స్ట్రా టూ ఇంచెస్ది కూడా కట్ చేయాలి అక్కడ వరకు, ఓకేనా. తర్వాత మిగిలింది మొత్తము బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే మనము మార్క్ చేసుకున్నామో అలానే కట్ చేసుకోవాలి. హైట్ కూడా అంతే అండి, అంత సేమ్గా ఆ విధంగానే కట్ చేసుకుంటూ వెళ్ళాలి. మనం ఇక్కడ హెచ్చు తగ్గులు లేకుండా ఒక లైన్ కొట్టుకున్నాముగా స్టార్టింగ్, దాన్ని కూడా నీట్గా హెచ్చు తగ్గులు లేకుండా అయితే స్ట్రైట్ లైన్ కొట్టుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ఇదే friends. ఇక్కడ మనకు చిన్నగా టూ ఇంచెస్ పార్ట్ దగ్గర చిన్న కట్ అయితే ఇచ్చుకుంటున్నాము. ఎందుకంటే మనకు అది ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, మనకు అది అనేది మనకు గుర్తుండడం కోసం తీసుకున్నాము. తర్వాత చంక లోతు అనేది ఫ్రంట్ పార్ట్కు ఒక లోపలికి ఒక హాఫ్ ఇంచు లోతు వచ్చేటట్టు కట్ చేసుకోవాలి. ఈ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చాలా సింపుల్ అండి. కాకపోతే ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్లో నడుస్తుంది కోట్ కాలర్ అయితే. వర్క్ విత్ మగ్గం వర్క్తో కూడా చేయించుకొని చేసుకోవచ్చు దీన్ని, చాలా బాగుంటుంది. ఇది ఫ్రంట్ పార్ట్ అయిపోయింది, బ్యాక్ పార్ట్ అయిపోయింది. హ్యాండ్స్ వచ్చేసి మెయిన్ క్లాత్ని ఈ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ తీసిన తర్వాత మన క్లాత్ ఎంత మిగులుతుందో చూసుకొని దాన్ని బట్టి హ్యాండ్స్ కట్ చేద్దామండి. ఎందుకంటే ఇది బ్లౌజ్ పీసు నేను కొంచెం లూజ్ అనేది కూడా ఎక్కువ తీసుకుంటున్నాను, చిన్నపిల్లలు కాబట్టి హ్యాండ్స్ చిన్నగా ఇచ్చిన నడుస్తుంది కాబట్టి ముందు ఫ్రంట్ అండ్ బ్యాక్ పార్ట్ అయిపోయిన తర్వాత చేద్దాము. ఇక్కడ మెయిన్ బ్లౌజ్ పీస్కు మనకు ఎడ్జ్ అనేది దారాలు అనేది కరెక్ట్గా రాలేదు కదండి, దాన్ని కట్ చేసుకుంటున్నాను నీట్గా ఫస్ట్ అయితే. ఇది వీళ్ళు ఫైవ్ ఇయర్స్ బేబీ ఇది లెహెంగా పీసులు ఉంటాయి కదండి, అలా తెచ్చుకున్నారు అన్నట్టు. మనకు శారీలో అయితే చాలా క్లాత్ ఉంటుంది, మనం అప్పుడు ఎలా అంటే అలా కుట్టొచ్చు. కానీ ఇది ఇప్పుడు క్లాత్ని బట్టి అడ్జస్ట్ చేసుకొని కుట్టుకోవాలి కదా. కావాలంటే ఇంకా ఎయిట్ ఇయర్స్ పాపకు హైట్ కావాలంటే ఇంకొంచెం హైట్ పెంచండి, మిగతా బాడీ మెజర్మెంట్స్ అంతా ఇంతే. ఇదైతే ఎయిట్ ఇయర్స్ పాప వరకు వస్తుందండి. నేను కుట్టేది ఫైవ్ ఇయర్స్ పాపకే, కానీ లోపల ఖర్చుకు అనేది ఎక్కువ పెడుతున్నాను. తర్వాత బ్యాక్ పార్ట్ అనేది సెర్చ్ చేస్తున్నాను. మనకు ఫ్రంట్ బ్యాక్ పార్ట్ రెండు క్లాత్ సరిపోతుందా లేదా అనేది ఫస్ట్ అడ్జస్ట్ చేస్తున్నాను. మనకు ఆ బార్డర్ ఉన్నంత వరకు, ఆ బ్లూ ఉన్నంత వరకు అయితే తీస్తున్నాను. దీంట్లో స్ట్రైట్ లైన్స్ అనేది నీట్గా కనిపిస్తుంది క్లాత్. అట్లా లైన్స్ ఉన్నది మనకు హైట్లో కనిపిస్తారు పిల్లలు కాబట్టి అలా హైట్ తీస్తున్నాను, అడ్డం తీయకుండా ఇలా నిలువులో పెట్టేసి.
తర్వాత మనకు సరిపోతుందని తెలిసిన తర్వాత ఇక ఫ్రంట్ పార్ట్ని పక్కకు పెట్టేసి ముందు బ్యాక్ పార్ట్ని కదలకుండా ముందైతే సేఫ్టీ పిన్స్ అయితే అట్లా పెట్టుకోవాలండి. మనం అప్పుడు కటింగ్ ఎగ్జాక్ట్లీ చేస్తాం కాబట్టి కొంచెం పైకి కిందికి కావద్దు మెయిన్ క్లాత్. నేను లైనింగ్ ఎలా కట్ చేస్తున్నానో మెయిన్ క్లాత్ని కూడా అలానే కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ని పక్కకు పెట్టేసి మళ్ళీ మిగిలిన క్లాత్లో ఫ్రంట్ పార్ట్ తీస్తున్నాను. ఫ్రంట్ అనేది ఇక్కడ అడ్జస్ట్ చేస్తున్నాను. మనం ఇందాక పెట్టుకున్న దానికి సరిపోతుందని తెలుసు, కానీ ఏ పక్క ఎలా తీస్తే మనకు క్లాత్ అనేది సేవ్ అవుతుంది అనేది కూడా చూసుకుంటూ చేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ మనకు తర్వాత ఏమైనా హ్యాండ్స్ అతుకులు పట్టినా మనకు వేసుకోవచ్చు కదా, అట్లా చూసుకుంటున్నాను నేను. ఇలా అయితే నాకు ఇక్కడ అడ్జస్ట్ కరెక్ట్ అనిపించింది. ఇలా పెట్టుకొని అయితే కట్ చేస్తున్నాను ఫ్రంట్ పార్ట్ మొత్తం. మనం ఏ ఎలా అయితే కట్ చేసుకున్నామో లైనింగ్ని అదే విధంగా కటింగ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి friends. కొంచెం వీడియోస్ ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసేసరికి కొంచెం లేట్ అవుతుందండి. కొంచెం వర్క్ బిజీలో ఉన్నాను, దానివల్ల లేట్ అవుతుంది. తర్వాత మనకు ఈ ఫ్రంట్ పార్ట్ అనేది ఓపెన్ అది ఉంది కదా మనకు గల్ల సైడు, అదైతే సపరేట్ చేసుకోవాలి. క్లోజ్ ఉంది కదా. ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడు మనకైతే ఇప్పుడు మెయిన్ కటింగ్ అయితే అయిపోయిందండి. మెయిన్ మెయిన్ పార్ట్స్ కటింగ్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ హ్యాండ్స్ తీద్దాము. హ్యాండ్స్ ఈ బార్డర్ ఉన్నది కదా, ఈ బార్డర్ని అయితే మొత్తం తీద్దామని చూసాము. వాళ్ళు వస్తే సెవెన్ వరకు పెట్టమని చెప్పేసి అన్నారు. ఇక్కడ మనకు బార్డర్ టూ బార్డర్స్ లాగా వచ్చిందండి. స్కై బ్లూకి మనకు డార్క్ కొంచెం స్కై బ్లూనే వచ్చింది, లైట్ బ్లూకి కొంచెం స్కై బ్లూ డార్క్ వచ్చింది అండ్ బార్డర్ వచ్చింది. అయితే ముందు లైనింగ్ని కటింగ్ చేస్తున్నాను. అయితే ఫస్ట్ నేను అతుకు పడుతుందేమో అని చెప్పేసి కొంచెం ఫోల్డ్ చేశానండి. వన్ సైడ్ అతుకు వేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఎడ్జ్ అనేది నీట్గా కటింగ్ చేసుకోవాలి ఇక్కడ. తర్వాత వీళ్ళకి హ్యాండ్స్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ కావాలన్నారండి. ప్లస్ ప్రిల్ ఇవ్వమన్నారు హ్యాండ్కు పైన.
అంటే వీళ్ళు ఇలానే కుట్టమని ఏం చెప్పలేదండి, నేనే ట్రెండింగ్ మోడల్ అని చెప్పేసి పెట్టాను. తర్వాత వాళ్ళ నా నానమ్మకైతే బాగా నచ్చిందండి డ్రెస్ అయితే. కొరియర్ కూడా చేశారు, ఫొటోస్ పెడతామని చెప్పేసి అన్నారు. వేసిన తర్వాత ఒకవేళ వాళ్ళు అప్లోడ్ చే వాళ్ళు పంపిస్తే కనుక నేను తప్పకుండా మీతో షేర్ చేస్తాను. తర్వాత మనకు క్లాత్ కింద చాలా అనిపించింది, నేను మళ్ళీ అతికి ఎందుకు వేసేది అని చెప్పేసి నేను లైనింగ్ క్లాత్ని అయితే కొంచెం అడ్జస్ట్ చేశాను. మొత్తం వీళ్ళకి అతుకులు ఏం పట్టవు కదా, చిన్నపిల్లలే కదా అని చెప్పేసి మొత్తం క్లియర్ చేశాను. అది నాలుగు సమభాగాలుగా పెట్టాను. మళ్ళీ ఇక్కడ మనకు ఎడ్జ్ దగ్గర కొంచెం తేడా అవుతుంది, అలా అయినప్పుడు దాన్ని సెట్ చేసుకొని మళ్ళీ మనకు హైట్ ఎంత అనుకున్నా seven inches plus one inch ఖర్చు కావాలి, మొత్తం eight inches plus two inches పైన ప్రిల్ కోసం. ఇక్కడ పైన హైట్ మనము చంక వచ్చేసి వీళ్ళకు ట్వెల్వ్ ఎంత ట్వెల్వ్ రావాలండి. మనకు అక్కడ సిక్స్ పెట్టుకొని సిక్స్ దగ్గర మార్క్ పెట్టుకొని కింద ఒక టూ ఇంచెస్ ఖర్చు వదిలిపెట్టాను. ఇక్కడ చేయి రౌండ్ వచ్చేసి వీళ్ళకు ఎయిట్ రావాలి, కానీ నేను కొంచెం చేయి రౌండ్ ఫస్ట్ ప్రజెంట్లో ఎక్కువనే తీస్తున్నాను. తర్వాత నేను కుట్టేటప్పుడు దీన్ని అడ్జస్ట్ చేస్తానండి పైపింగ్ అవన్నీ వేసిన తర్వాత. స్టిచ్చింగ్ వీడియో నేను సపరేట్గా పెడతానండి, ఎందుకంటే ఇందులోనే ఈ వీడియోలోనే కంటిన్యూ చేస్తే ఇలా లెంత్ ఎక్కువ అయిపోతుంది. అందుకని నేను స్టిచ్చింగ్ వీడియో నెక్స్ట్ వీడియోలో పెడతాను. అక్కడ హ్యాండ్స్ అందులో చూపిస్తాను చూడండి, మళ్ళీ ఒకసారి క్లారిటీగా చూపిస్తాను, అంటే స్టిచ్ చేసిన తర్వాత ఎలా వస్తుంది అనేది. ఇక్కడ మన చంక రౌండ్ ట్వెల్వ్ కావాలి కదా, అందులో సిక్స్ తీసుకున్నాను. మనకు లెంత్ వచ్చేసేంత సెవెన్ ప్లస్ వన్ ఇంచ్ ఖర్చు కనుక్కున్నాం కదా, ఎయిట్, ఎయిట్కు మైనస్ త్రీ ఇంచెస్ చేయాలండి హ్యాండ్ డౌన్, అలా తీసుకుంటాను నేను. వీళ్ళు చిన్నపిల్లలు కాబట్టి టూ అండ్ హాఫ్ పెట్టొచ్చు, నేనైతే ప్రజెంట్లో అయితే టూ అండ్ హాఫ్ చేస్తాను వీళ్ళకు మైనస్. తర్వాత చేయి రౌండ్ వీళ్ళది ఎయిట్, కాకపోతే నేను కాస్త ఎక్కువ తీసుకున్నాను, చెప్తున్నాను కదా స్టిచ్చింగ్ వీడియోలో మళ్ళీ నేను ఒకసారి నీట్గా చేస్తాను దీన్ని. హ్యాండ్స్ అయిపోయిందండి. మనము సేమ్ ఈ హ్యాండ్స్ని మెయిన్ క్లాత్ మీద పెట్టి కట్ చేసుకోవాలి. నెక్స్ట్ మనకు ఎక్కడెక్కడైతే ప్రిల్లిచ్చుకోవాలో చిన్న కట్టించుకుంటే మనకు ప్రిల్లిస్తప్పుడు ఈజీ అవుతుంది. ఈ విధంగా అయితే మళ్ళీ హ్యాండ్స్ అయితే మొత్తం ఉన్న బార్డర్ మొత్తం తీసేసాను. మనకు టూ బార్డర్స్ హ్యాండ్కే వెళ్ళిపోతున్నాయి.
మన లైనింగ్ ఏ విధంగా కట్ చేసుకున్నానో అలానే తీసాను. తర్వాత ఇప్పుడు నెక్కు మనకు కాలర్కి ఇవ్వడానికి క్లాత్ అనేది లేదండి, కాంట్రాస్ట్ సెల్ఫ్ క్లాత్ అంత లుక్ రాదని చెప్పేసి నేను నా దగ్గర వేరే క్లాత్ కొంచెము బ్లూకు మ్యాచింగ్ అయ్యే క్లాత్ ఉందండి. ఇక్కడ మనకు మెయిన్ క్లాత్లు అయితే ఏం మిగలలేదు కదా, నేను ఆ క్లాత్ని అయితే తీసుకొని తర్వాత నేను అది అయితే కటింగ్ చేసుకున్నాను. మనం ఏదైతే ఫ్రంట్ పార్ట్ టూ ఇంచెస్ వెడల్పు తీసుకున్నాం కదా, అది ఆ పా అదైతే ఎక్స్ట్రా పార్ట్ అనేది వెడల్పు టూ ఇంచెస్కి తీసుకున్నాను friends. ఇక్కడ క్లాత్ అనేది అది దాంట్లో కూడా మనం తీసుకున్న క్లాత్ కాంట్రాస్ట్ క్లాత్ లైన్స్ ఉందండి. లైన్స్ మంచిగా అడ్డం తీస్తే లుక్ రాదు నెక్కు అని చెప్పేసి నేను దాన్ని చూస్తున్నాను. పొడవు మనకు వెడల్పు ఏ విధంగా వస్తుంది అనేది అడ్జస్ట్ చేసుకోవాలి friends. మనము క్లాత్లో ఉన్న లైన్స్ని బట్టి తీసుకోవడంలో కూడా షో వస్తుంది మనం కుట్టే బ్లౌజుకు. తర్వాత ఎడ్జ్ కొంచెం నీట్గా లేదని చెప్పేసి దాన్ని కట్ చేశాను. ఇంతే friends. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి friends. మా నెక్స్ట్ కంటిన్యూషన్లో స్టిచ్చింగ్ వీడియో వస్తుంది, చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకేనా friends, బాయ్.